తాము చేపట్టిన పనిని విజయవంతం చేయాలనే సంకల్పంతో కృషి పట్టుదలతో పనిచేస్తే సాధించలేనిది ఏముంది అని నిరూపించారు కొంతమంది దివ్యాంగ చిన్నారులు. తమకు దేవుడిచ్చిన అవయవ లోపాన్ని అధిగమించి గాయత్రి మంత్రాన్ని చేతులతో కాళ్లతో రాసి ప్రపంచ రికార్డు సృష్టించారు కొంతమంది చిన్నారులు. త్రివిధ సాధనతో ఆల్ వరల్డ్ గాయత్రి పరివార్ సారథ్యంలో చరిత్ర సృష్టించారు. ఈ కార్యక్రమంలో సుమారు మూడు వేల మూడు వందల పదిహేను మంది వికలాంగ పిల్లలు ఉత్సాహంతో పాల్గొని తమ చేతులు కాళ్లతో గాయత్రి మంత్రాన్ని రాశారు.
ఆల్ వరల్డ్ గాయత్రి పరివార్ ఈ సంస్థ సృజనాత్మకత, సంస్కరణ కార్యక్రమాలతో ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేక గుర్తింపును కలిగి ఉంది. ఈ క్రమంలో ఈ గాయత్రి కుటుంబం ఒడిలోకి మరో ఘనత చేరింది. గాయత్రి ట్రిపుల్ సాధనలో భాగంగా పండిత శ్రీరామ్ శర్మ గాయత్రి మంత్రాన్ని పఠిస్తుండగా గాయత్రి మంత్ర రచన బ్రెయిలీ లిపి, సంకేత భాషతో చిన్నారులు గాయత్రి మంత్రాన్ని రాసి ప్రపంచ రికార్డ్ని సృష్టించారు. ప్రపంచ వికలాంగుల వారోత్సవం కింద నిర్వహించిన ప్రచారంలో భాగంగా గుజరాత్లోని ముప్పై రెండు వేర్వేరు పాఠశాలల్లో చదువుతున్న మూడు వేల మూడు వందల పదిహేను మంది దివ్యాంగ పిల్లలు ఒకేసారి గాయత్రి మంత్ర సాధనను చేశారు. సూరత్, అహ్మదాబాద్, భావ్నగర్, నవ్సారి, బల్సాద్, సురేంద్రనగర్, వడోదరా, మొదాసా, అమ్రేలీ, గోద్రా, పటాన్ తదితర ప్రాంతాల్లో చదువుతున్న వికలాంగ పిల్లలందరూ కలిసి గాయత్రి మంత్రాన్ని రాశారు. మూడు వేల మూడు వందల పదిహేను మంది వికలాంగ పిల్లలు తమ చేతులు కాళ్లను ఉపయోగించి గాయత్రి మంత్రాన్ని రాశారు. ఈ కార్యక్రమంలో చేతులు కాళ్లు లేనివారు మాత్రమే కాదు, దృష్టిలోపం ఉన్నవారు కూడా పూర్తి ఉత్సాహంతో పాల్గొన్నారు. గాయత్రి తీర్థ శాంతికుంజ్ ఆధ్వర్యంలో నడిచే Indian culture knowledge examination programme కింద ఈ కార్యక్రమం నిర్వహించబడింది. తాము చేపట్టిన కార్యక్రమం సక్సెస్ అవడంతో ఆల్ వరల్డ్ గాయత్రి పరివార్ అధినేత డాక్టర్ ప్రణబ్ పాండ్యా ఈ ప్రచారంలో నిమగ్నమై కష్టపడి పనిచేసిన కుటుంబ సభ్యులందరికీ తమ శుభాకాంక్షలు తెలియజేశారు. వేదమూర్తి తపోనిష్ట గాయత్రి మంత్రాన్ని తమ సంస్థ సమాజానికి వ్యాపింపజేసిందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ గాయత్రి మంత్రపఠనం చెయ్యడానికి ప్రేరణ పొందారని వెల్లడించారు. గాయత్రి మంత్రం మేధస్సును మంచి మార్గం వైపు నడిచేలా ప్రేరేపించే గొప్ప మంత్రమని, అన్ని వేదాలలో గాయత్రి మహామంత్రం కీర్తించబడిందని వెల్లడించారు. ఈ ఘనత సాధించిన ఆల్ వరల్డ్ గాయత్రి పరివార్ను గుజరాత్ ముఖ్యమంత్రి శ్రీ భూపేంద్ర పటేల్ అభినందించారు. దివ్యాంగ పిల్లలకు ఇలాంటి కార్యక్రమాలు ఒక సువర్ణావకాశం కల్పిస్తాయని ముఖ్యమంత్రి తన సందేశంలో పేర్కొన్నారు. ఈ ప్రచారంలో గుజరాత్కు చెందిన హేమాంగిని బెన్ దేశాయ్, ప్రహర్షాబెన్ మెహతా, శాంతికుంజ్కి చెందిన కీర్తన్ భాయ్ దేశాయ్ తదితరులు ప్రశంసనీయమైన పాత్ర పోషించారు.